నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూప్జీ. ఆయన అడిగి మనకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శుభం
గురువుగారు, అసలు మరొక అంశం దివ్యశక్తి అంటారు.
అమ్మ.
అసలు దివ్యశక్తి అంటే ఏంటి? మరొక అంశం ఏంటంటే దేవుని శక్తి చాలా అద్భుతంగా ఉంటుందంటారు. అసలు ఏంటి ఈ శక్తులు ఏంటి? ఆ దేవునికి శక్తులు ఎక్కడి నుంచి వస్తాయి? అవి వాటి ఫలితాలు ఎలా ఉంటాయి?
చాలా మంచి ప్రశ్న ఇది. ప్రతి మానవుడికి అవసరమైన ప్రశ్న, తెలుసుకోవలసిన ప్రశ్న, తెలియచెప్పాల్సి తెలియగోరే ప్రశ్న.
అవును.
శక్తి ఏమిటి అసలు? ఎనర్జీ. శక్తి అంటే ఎనర్జీ.
అవును.
ఎన్ని రకాలు? బాగుంది. దివ్యశక్తి లోంచి వచ్చినటువంటి భగవత్ శక్తిగా మారింది. అది యూనివర్సల్ శక్తిగా, తర్వాత దైవశక్తిగా, కాస్మిక్ ఎనర్జీ శక్తిగా, తేజో శక్తిగా, ప్రకాశ శక్తిగా, శక్తిని ప్రజ్వలింపచేసే మహాశక్తిగా కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ మారుపేర్లు, అనుసంధానం చేసే మనం తీసుకునే అర్థాలు వేరు. అందుకనే మేము ఈ యొక్క దివ్య శక్తి అందరికీ తెలియాలి, అందుబాటులో ఉండాలి, ఆ శక్తిని మానవాళి పొందాలి, స్త్రీ పురుష వయో వృద్ధ భేదం లేకుండా అని స్వామి చాలా కరెక్ట్ చెప్పారు. స్వామి తేజస్సు కనబడుతుంది, ఆరా కనబడుతుంది, బ్యాక్ ఆరా కూడా you can see back side.
Okay.
ఎలాగైతే దేవుళ్ళ వెనకాల ఫోటోల్లో ఆరా ఉంటుందో ఆ విధంగా నేను మీ ఆరా చూడగలుగుతాను, ఎవరి ఆరాలైనా చూడగలుగుతాను. నాకు ఇది ఉంది, భగవంతుడు అనుగ్రహం ఉంది. నేను ఇంకా పాయింట్అవుట్ కూడా చేయగలుగుతాను. మీరు వెనకాల స్క్రీన్ పెట్టి బ్లాక్ ఆర్ వైట్ మీ ఇష్టం, ఎనీ స్కిన్, బ్లాక్ అయితే better. Aura six inches, one feet, two feet ఎంత పెరిగిందో అది నేను మార్కర్తో మార్క్ చేయగలుగుతా. ఎంతోమందికి చేసాం, ప్రాక్టీసెస్లో చూపించాం. అది కొత్త విషయం కాదు, కానీ కొత్తగా వినే వాళ్ళకి అది కొత్త విషయం. మీరు కూడా చూడగలుగుతారు. ఈ నార్మల్ ఐస్ ఇప్పుడు ఉన్నాయి కదా, అప్పుడు మీకు శక్తి వచ్చాక అవి పవర్ఫుల్ ఐస్గా మారి దివ్య చక్షువులుగా అవుతాయి, శక్తివంతమైన కళ్ళుగా మారతాయి. మూడో కన్ను తెరుచుకోక్కర్లా. మూడో కన్ను మన ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతివాడికి మూడో కన్ను ఉంటుంది. శివుడికే కాదు, స్త్రీ పురుషులందరికీ అమ్మవారు ఎలా ఉంటుంది, కాళికా అమ్మవారికి మూడో కన్ను ఉంటుందిగా, అలా అందరికీ ఉంటుంది. అదే జ్ఞాన నేత్రము, విశ్వనేత్రము, ఎన్ని పేర్లు పెట్టినా మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే ఈ అజ్ఞాన అంధకారంలోంచి మనం బయటపడంగానే జ్ఞానంతో కూడిన ఆ కళ్ళు వచ్చి ప్రపంచాన్ని, భవిష్యత్తును చూడగలుగుతుంది, నిర్ణయాలు తీసుకోగలుగుతుంది.
సక్రమమైన నిర్ణయాలు.
అంతే, ఎగ్జాక్ట్లీ సక్రమమైనవి మాత్రమే. పిచ్చి ఆలోచనలు ఉన్నాయనుకోండి,
మూడో కొన్ని తెరవలేము.
ఈ ఉన్న కళ్ళే మూసుకుపోతే మూడో కళ్ళు ఎక్కడి నుంచి తెలుస్తుంది? ఈ కళ్ళే మూసుకుంటాం. ఏదో చూడడానికి, తినడానికి, తాగడానికి, నడవడానికి ఈ కళ్ళు తెరుస్తాం, రాసుకోవడానికి, టీవీ చూడడానికి, అంతే కదా, ఏదో ఒక చిన్న చిన్న పనులు.
అంతే అంతే.
అందుకని ఆ దివ్య శక్తి మీకు ఎంత తేలిగ్గా, ఎంత తక్కువ టైంలో మీకు ప్రాక్టీస్ చేయడానికి వీలుగా చెప్పాను.
అవును,
ఒక్కసారే చూడాలి, రోజు చూడాల్సిన అవసరం లేదు. అండర్లైన్, ఒకేసారి చూడాలి చాలు. ఇప్పుడు నన్ను చూస్తే గుర్తుపట్టరా? ఓ పది రోజుల తర్వాత, ఒక ఏడాది తర్వాత అంటే
గుర్తుపడతారు. చేసాం కదా అని గుర్తుంటుంది ఖచ్చితంగా.
అలాగే ఒక్కసారి ఆ యొక్క ఉపాసన చేసిన తర్వాత నమంత్రం నతోయం న తీర్థో నభోగో శివానంద రూపం, ఏమక్కర్లా, అది చూడమ్మా చాలు. ఆ బ్లెస్ బ్లెస్ వచ్చేస్తుంది. పిల్లల్ని ఎలాగైతే తల్లులు తండ్రులు తల ఇలా నుమురుతారు ప్రేమతో, తల్లిదండ్రులు నడయాడే దేవుళ్ళు. ఆ ప్రేమతో నిమిరేటప్పుడు ఈ వాళ్ళ చేతుల్లోంచి ఈ తరంగాలు, శక్తి తరంగాలు, ప్రేమ తరంగాలు ఆ పిల్లాడి మైండ్లోంచి సహస్రాలోంచి కింద వరకు వెళ్ళిపోతాయి. ఇది ఎవరికి తెలియదు. పట్టించుకుంటే తెలుస్తాయి అందరికీ, ముట్టుకుంటే ఎందుకు తెలీదు? ఆ టచ్ తెలుస్తుంది కదా, ఫీలింగ్. ఆ తల్లిదండ్రులు అందుకోసమే పిల్లల్ని ఊరికే తల నూనె రాసినా, దేవుడి పాటలు పాడుతూ జోలబాడినా, పెద్దరిన తర్వాత ఆశీర్వాదాలు ఇచ్చినా ఆ తల నిమరాలి. నిమిరితే సహస్రం ఇది అక్కడి నుంచి బాడీలో ఎంటర్ అవుతుంది, తల్లిదండ్రులది ఎంటర్ అవుతుంది. కాస్మిక్ ఎనర్జీ బేసిక్గా ఉంది. ఈ ప్రాక్టీసెస్ చేసినప్పుడు, తేజోపాసన చేసినప్పుడు నేను చెప్పింది ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే అంత తొందరగా మీకు వస్తుంది. దీనికి నెలకు వస్తుందా అంటారు అమాయకంగా, ఓ సంవత్సరానికి వస్తుందా అంటారు. నువ్వు ఇంట్రెస్ట్ పెడితే ఎంత తొందరగా వస్తుందో నీకే తెలుస్తుంది. ఇక నేను డే టు టైం ఎందుకు చెప్పాలి?
అవును, మనకుండే శ్రద్ధను బట్టి.
ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్గా చదువుకుంటే వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయి తీరుతాడు, అంతే కదా, వేరే మార్గం లేదు.
అంతే
సత్యమా?
అంతే, సత్యమే అది.
కష్టపడి చదువుకున్నవాడికి తప్పకుండా. అందరూ డాక్టర్లే, అందరూ ఇంజనీర్లే, అందరూ కూడా రకరకాలుగా.
అందరూ కలెక్టర్లే.
కానీ ఒక్కడు ఎవడైతే పర్ఫెక్ట్గా వారి యొక్క మేధాశక్తిని ఉపయోగిస్తాడో వాడు మాత్రమే గొప్పవాడుగా, గొప్ప డాక్టర్గా, గొప్ప ఇంజనీర్గా, గొప్ప యాక్టర్గా సినిమాల్లో నటిస్తారే వాళ్ళు కూడా అదృష్టమే, గొప్ప ఐఏఎస్లుగా, గొప్ప లీడర్స్గా తయారవుతారు. అందరు అవ్వడం లేదు మరి, ఓన్లీ మోదీ is there. అలాగే సీఎంలు కొంతమంది, లైక్ ఇప్పుడున్న వాళ్ళలో బాబు, రేవంత్ రెడ్డి, రకరకాలు.
అదృష్టం వేరే విషయం, ఆ యోగ్యత, ఆ టైమింగు, అదంతా యూనివర్సల్ ప్లానింగ్ ఉంటుంది. కొద్ది రోజులు ఎవరు పర్మనెంట్ కాదు.
అవును. ఉన్న టైంలో ఉన్న పర్సన్లు అయ్యారు.
నీకు ఒక ఛాన్స్ ఇవ్వడం ఛాన్స్ ఇవ్వడం మంచిగా ప్రేమించబడు, ప్రేమించు, మంచి పాలన చెయ్యి, అందరినీ సుఖవంతుల్ని అదృష్టవంతుల్ని చేయి నాన్న అంటాం భగవంతుడి శక్తితో. మనం చేయలేదనుకో, మనం ఏం చెప్పక్కర్లా, అంతే. ఆన్సర్ అందరికీ తెలుసు. నేను అందరికీ ప్రేమతో, అందరికీ బాధ్యతతో, అందరికీ కూడా భగవంతుడి శక్తి ఇలా ఉండి చేయిస్తూ ఉంటుంది అని చెప్పడం ఏ ఒక్కరికో ఉంటుంది. అందుకని గీతలో కోటాను కోట్ల మానవులకి ఏ ఒక్కడికో నన్ను తెలుసుకోవడానికి చేష్ట చేస్తాడు అంటే ఆ థాట్ తీసుకుంటాడు. సుమారు ప్రపంచంలో తొమ్మిది వందల కోట్ల ప్రజ ఉన్నట్టుగా సెన్సస్ రిపోర్ట్స్ ఉన్నాయి. రెండు వందల పదమూడు రెండు వందల పన్నెండు కంట్రీస్ ఉన్నాయి టోటల్ వరల్డ్. ఇంతమందికి కూడాను ఆశ్చర్యకరమైనటువంటిది తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు. తేలిక.
అవును
దాంట్లో కూడా మనం ఒక జ్ఞానం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తొమ్మిది గ్రహాలు divide by nine hundred crores of people calculation. Hundred ఒక వంద కోట్ల పాపులేషన్కి ఒక గ్రహం లీడ్ చేస్తోంది చూడండి.
అవును, తొమ్మిది వందల కోట్లు, తొమ్మిది గ్రహాలు.
సింపుల్ లెక్క, దాచిపెట్టాల్సిందేం లేదు.
అవును,
అలాగే నక్షత్రాలు ఇరవై ఏడు divided by nine hundred, simple అయిపోయాయి. అంటే గ్రహాలు ఉన్నాయి, వాటి ఫోర్స్ ఈ భూమికి దగ్గరలో ఉన్నాయి కాబట్టి అడపాదడపా మనకి ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
మనం డిసైడ్ చేస్తే ఇంకెందుకు,
నేచర్ is different, God దేవుడు డిఫరెంట్. ఆయన నిర్ణయించుకున్నటువంటి పద్ధతిలో ఉంటుంది.
అవును
అందుకని విశ్వశక్తి గురించి సింపుల్గా చెప్పాను, దేవుళ్ళు ఎలా స్వీకరిస్తారో చెప్పాను, దేవుడు రూపాలు చెప్పాను. మనకి ఆ ఉపాసనలు చేస్తే ఆ దేవుళ్ళ యొక్క గుణాలు మనకు వస్తాయని ఇంకో విషయం చెప్తున్నా. ఇప్పుడు కృష్ణుణ్ణి వచ్చేసామనుకో, కృష్ణుడు గుణాలు, ఆ యొక్క తెలివితేటలు, రాముడు ఆ శాంత స్వరూపం, దుర్గమ్మ కోపం, ఇలా ఏ దేవుడికి. అలాగే మన తల్లిదండ్రులు మా మాయ పోలికలు వచ్చాయి, మా నాన్న పోలికలు వచ్చాయి, మా ముత్తాత పోలికలు వచ్చాయి, ఆయన కోపిష్టి బాగా తిండిపోతూ ఏదో అనుకుంటాం కదా.
ఆ స్వరూపాలు కొన్ని పోలికలు వచ్చినాయి అంటే వారసత్వంగా.
అంటే అది ఎంత సత్యమో దేవుడి యొక్క ఇవి కూడా అంతే. అందుకని దివ్యశక్తి ఉపాసన చేసుకోండి, మీరందరూ దివ్య శక్తులు మంతుకండి. దీనికి ఫోన్ల కన్నా ఛార్జింగ్ అవసరం. ఓ గంట ఛార్జ్ చేస్తే ఆ పన్నెండో పది గంటలు వస్తుంది.
హ్మ్.
ఇది నేను చెప్పేది ప్రాక్టీస్ చేస్తే లైఫ్ లాంగ్ మీ బాడీ ఉన్నంతసేపు ఛార్జ్ అయ్యే ఉంటుంది.
పవర్ వస్తది.
You are charging yourself, connecting universe, very simple way అది.
హ్మ్.
సో మీరందరూ దివ్యశక్తిని పొందాలని, దివ్యశక్తి మంతులు కావాలని
మంచి వివరణ అందించారు. దివ్యశక్తి అంటే ఆ దేవుని శక్తి అని. అంటే ప్రతి ఒక్కరు అనేస్తాం ఈజీ. కానీ దానికోసం తెలుసుకోవాలి వెనకాల.
డీటెయిల్డ్గా చెబితే కదా ప్రజలకు అర్థమవుతుంది.
అర్థమయ్యేది.
అరటిపండు ఒలిసి చేతిలో పెట్టడం కాదు, తినేదాకా ఒక బైట్ చేసేదాకా చూస్తే అప్పుడు టేస్ట్ తెలుస్తుంది.
అవును.
లడ్డు ఇవన్నీ కూడా సరే, అవన్నీ మన పాత విషయాలే.
అవును.
కానీ దివ్యశక్తిను కనెక్ట్ అవ్వడం వెరీ సింపుల్. దీనికి గురుముఖత చేయొచ్చు, గురువు లేకుండా చేయొచ్చు.
మనం చేయాల్సింది మనకుండే శ్రద్ధను బట్టి.
Simple, twenty seconds only single time.
అంతే. Okay.
రోజు నువ్వు ఆ ప్రాక్టీసెస్ నువ్వు సెల్ఫ్గా చేసుకోవాలి.
అవును.
ఎక్కడ కూర్చున్నా సరే గుర్తు చేసుకుంటూ ఉండాలి. అది చూసిందే చూస్తూ ఉండాలి అంతే.
హ్మ్.
మళ్ళీ నీ పనులన్నీ చేసుకోవచ్చు. ఇంకొక టెక్నిక్ డిటాచ్మెంట్ కూడా మనం ఉండాలి.
హ్మ్.
ఎందుకు ఈ పని చేస్తున్నప్పుడు ఆఫీస్లో ఆఫీసే, ఇంట్లో నా కొడుకు ఏమైంది, నా భార్య ఏమైంది, మా అమ్మగారు ఆరోగ్యం ఎలా ఉందని ఆలోచించకూడదు. అంత అర్జెన్సీ ఉంటే ఫోన్ రాదా ఎవరికైనా ఏమైనా సీరియస్ అయితే?
వస్తుంది కదా!
అందుకని you don't worry about home, you worry about you are taking salary, you should work office sincerely, that's enough.
హ్మ్. sincere. హ్మ్.
ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, మిగతా అన్నీ మర్చిపో.
హ్మ్.
అలా ఎక్కడికక్కడ గనక మీరు దాన్ని అంటి అంటకుండా గనక కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటే you are the ultimate one,
అవును.
all in one, one in all అయిపోతావు. అన్నిట్లో నువ్వు ఉంటావు, నీలో అన్నీ ఉంటాయి.
అవును.
అదే భగవంతుడు చెప్పినటువంటి you are that అంటున్నాడు. తత్వమసి అని మన శంకర భగవత్పాదులు కూడా ఒక ఆ మాట వాడారు. ఆ మాట వరకు తీసుకున్నాను, మిగతావన్నీ వేరేగా చెప్పాను.
హ్మ్. <chuckles>
ఇవన్నీ నేను ప్రాక్టీసెస్ చేస్తూ హిమాలయాల్లో ఉంటూ వస్తూ పోతూ మానస సరోవర్ లాంటి పుణ్య నది జలములో దర్శనాలు, గండకీ నది, ఇది చాలా నా ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం ఉంది.
హ్మ్.
ఇంకో రోజు దాని గురించి చెప్తా. అందరూ సర్వే జనా సుఖినో భవంతు అనేది నా ఉద్దేశం. ఏమీ ఆశించకుండా అందరూ బాగుపడాలి, అందరికీ మంచి కళ్యాణమస్తు, అది అందరినీ ఆశీర్వదిస్తున్నాను. శుభం తల్లి.